ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, మీ డేట్ ఆఫ్ బర్త్ని కామెంట్ చేయండి. గురువు గారికి చెప్పి మీకున్నటువంటి ఇబ్బందుల్ని తొలగించే ప్రయత్నం చేద్దాం. దాని మీద సపరేట్ వీడియోలు చేద్దాం, కామెంట్స్కి రిప్లై చేద్దాం కుదిరితే. సో మీ డేట్ ఆఫ్ బర్త్ని మాత్రం కామెంట్ చేయండి. కనీసం 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. కామెంట్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ప్రస్తుతం గురువు ఒక స్ట్రాంగ్ స్థానంలో ఉండడం వల్ల, కుజ శుక్రులు స్వస్థానాల్లో ఉండడం వల్ల హంస, రుచిక, మాలవ్య మహాపురుష యోగాలు ఏర్పడ్డాయి. వీటి వల్ల కొన్ని రాసులకి డిసెంబర్ 7వ తేదీ వరకు సెలబ్రిటీ స్టేటస్ కలుగుతుంది. విపరీత రాజయోగాలకు అవకాశం ఉంది. ఈ రాసుల వారు ఏ ప్రయత్నం చేపట్టినా నెరవేరుతుంది. సంపద పెరగడానికి, అధికారం చేపట్టడానికి అవకాశం ఉంది. మేషం, వృషభం, కర్కాటకం, సింహం, తుల, మకర రాసుల వారికి ప్రముఖ జాబితాలో చేరడం జరుగుతుంది. ఈ రాసులకి ప్రముఖులతో పరిచయాలు, ప్రతిభా పాటవాలకి గుర్తింపు, సలహాలు, సూచనలకి విలువ, ఆకస్మిక అధికార యోగం, ధనయోగాలకి అవకాశం ఉంది. మేషరాశి. ఈ రాశికి అత్యంత చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురువు వల్ల హంస మహాపురుష యోగం, సప్తమ స్థానంలో స్వస్థాన శుక్రుడి వల్ల మాలవ్య మహాపురుష యోగం కలిగాయి. వీటి వల్ల రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ప్రాభవం, ప్రాధాన్యత రెండూ పెరుగుతాయి. ఒక సంస్థకి అధిపతి అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మేషరాశి వాళ్ళు ఒక పర్టికులర్ సంస్థకి అధిపతి అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందరూ కాదు, కొంతమందికి ఇది గ్యారంటీ జరగబోతుంది రానున్నటువంటి రోజుల్లో. అలాగే మేషరాశి వాళ్ళకి కమింగ్ డేస్లో రాజకీయ నేతలందరితో కూడా సత్సంబంధాలు పెరిగే పరిస్థితి కనిపిస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇది. రాజపూజ్యాలు కలుగుతాయి, ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందుతారు, సంపద బాగా వృద్ధి చెందుతుంది. వృషభ రాశి. ఈ రాశికి సప్తమ స్థానంలో కుజుడు స్వస్థానంలో ఉన్నందువల్ల రుచక మహాపురుష యోగం ఏర్పడింది. దీనివల్ల తప్పకుండా అధికార యోగం పడుతుంది. ఉన్నత పదవి చేపట్టడానికి అవకాశం ఉంది. కంపెనీలు కూడా మారే అవకాశం ఉంది. వృషభ రాశి వాళ్ళకి ఎయిదర్ ప్రమోషన్ వస్తుంది, లేదా కంపెనీ చేంజ్ హైక్ వస్తుంది. చిన్న కంపెనీ అయినా కావచ్చు, చిన్న జాబ్ అయినా కావచ్చు, మార్పు అనేది తథ్యం. పై లెవెల్కి వెళ్తారు. ఆ పై లెవెల్ మన కంపెనీలో వెళ్తారా, మన ఆఫీస్లో వెళ్తారా, వేరే ఆఫీస్కి మారి అక్కడ ఎక్కువ లెవెల్కి వెళ్తారా, మంచి హైక్ వస్తుందా అనేది తెలీదు. బట్ డెఫినెట్లీ మార్పు కనబడబోతుంది. సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తితో ఆడపిల్ల లేదా మగపిల్ల యొక్క పెళ్లి జరగబోతుంది. వృషభ రాశి వాళ్ళు ఎవరైతే పెళ్లికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళు ఎయిదర్ సంపన్న కుటుంబానికి చెందినటువంటి ఆడపిల్లని పెళ్లి చేసుకుంటారు, లేదా మగపిల్లడైతే ఆడపిల్ల అయితే సంపన్న కుటుంబానికి చెందినటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకోబోతున్నారు. విదేశీ ఆఫర్లు బ్రహ్మాండంగా రాబోతున్నాయి వృషభ రాశి వాళ్ళకి. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు కూడా బాగా లాభిస్తాయి. ఆస్తి కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఒక ప్రముఖుడు అంటే ఒక ప్రముఖుడిగా సంపన్నుడిగా ఎదిగే అవకాశం కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశిలో గురువు స్ట్రాంగ్గా ఉండడం వల్ల హంస మహాపురుష యోగం, చతుర్థ కేంద్రంలో శుక్రుడి స్వస్థాన సంచారం వల్ల మాలవ్య మహాపురుష యోగం కలిగి వీటి వల్ల వీరికి రాజకీయ ప్రాబల్యం కలుగుతుంది. ప్రభుత్వం నుంచి గుర్తింపు వస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. సంపద వృద్ధి చెందుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పుడుతుంది. ప్రముఖుల యొక్క స్థాయికి మీరు చేరతారు. సింహరాశి. ఈ రాశికి చతుర్థ కేంద్రంలో కుజుడు స్వస్థానంలో ఉన్నందువల్ల రుచిక మహాపురుష యోగం కలిగింది. దీనివల్ల ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోయాయి.
ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. గృహ వాహన యోగాలు కలుగుతాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అయ్యి విలువైనటువంటి ఆస్తిపాస్తులు సంపద చేతికి అందుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. సామాజిక పరంగా హోదా పెరుగుతుంది. తులరాశి. ఈ రాశిలో శుక్రుడి సంచారం వల్ల మాలవ్య మహాపురుష యోగం, దశమ కేంద్రంలో గురువు సంచారం వల్ల హంస మహాపురుష యోగం కలిగాయి. ఈ రెండు యోగాల వల్ల ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్న అందలాలు ఎక్కుతారు. ఆదాయం బాగా కలిసి వస్తుంది. ధనయోగాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. రాజకీయ ప్రాబల్యం పెరుగుతుంది. ప్రముఖులతో సమాజ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఉన్నతాధికార యోగం ఖచ్చితంగా పడుతుంది. మకర రాశి. ఈ రాశికి సప్తమ కేంద్రంలో గురువు స్థితి వల్ల హంస మహాపురుష యోగం, దశమ కేంద్రంలో శుక్రుడు స్వస్థాన స్థితి వల్ల మాలవ్య మహాపురుష యోగం కలుగుతాయి. ఫలితంగా ఈ రాశి వారికి తప్పకుండా రాజయోగాలు, ధనయోగాలు కలుగుతాయి. అన్ని వైపుల నుంచి అపార ధనలాభాలు కలుగుతాయి. ఉన్న రాజకీయాల్లో ఉన్న వారికి అధికార యోగం పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో హోదా స్థాయితో పాటు ప్రాభవం కూడా డెఫినెట్లీ మకర రాశి వారికి పెరగబోతోంది.